Hello friends, welcome to Nagamani natural vlogs. ఈరోజు మన ఛానల్లో మీకు తలనొప్పి ఎక్కువగా వచ్చినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ ఆహారం తీసుకుంటే ఈ తలనొప్పి అనేది తొందరగా తగ్గిపోతుందో చూద్దాము. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది ఏంటంటే ఎక్కువగా తలనొప్పి వచ్చినప్పుడు అది భరించలేక ఎక్కువగా పెయిన్ కిల్లర్స్ మెడిసిన్స్ చాలా వాడుతుంటారు. ఈ పెయిన్ కిల్లర్స్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తుంటాయని డాక్టర్స్ చెబుతున్నారు. డాక్టర్స్ సలహా లేకుండా మనం ఎలాంటి పెయిన్ కిల్లర్స్ టాబ్లెట్స్ వేసుకోకూడదు. డాక్టర్ల సలహా మేరకు మనం మెడిసిన్ అనేది వాడాలి. అవి ఎలాంటి మెడిసిన్ వాడాలో చూద్దాం. ఇప్పుడు ఫ్రెష్గా ఉండేటువంటి ద్రాక్ష పళ్ళు ఉంటాయి కదా, నల్ల ద్రాక్ష పళ్ళు, అవి జ్యూస్ చేసుకొని మనం త్రాగామంటే మార్నింగు ఈవినింగు 2 గ్లాసులు, అంటే మార్నింగ్ ఒక గ్లాసు ఈవినింగ్ ఒక గ్లాసు ద్రాక్ష జ్యూస్ తాగితే మనకి ఈ తలనొప్పి నుంచి ఉపశమనం అనేది లభిస్తుంది అనమాట. తొందరగా తలనొప్పి తగ్గిపోతుంది. మెడిసిన్ వాడకుండా ఈ జ్యూస్ ద్వారాగానే మనకి తలనొప్పి అనేది తగ్గిపోతుంది. ఇది ఒక ఫస్ట్ సూచన అనమాట. ఇంకా తర్వాత ఇంకొక చిట్కా ఏంటో చూద్దాము. మరి ఇంకొక చిట్కా ఏంటంటే మన కిచెన్లో ప్రతి ఇంట్లో ఉంటుంది అల్లం. ఈ అల్లం చాలా ఉపయోగపడుతుంది అనమాట. అల్లం రసాన్ని కొంచెం తీసుకొని 2 టీ స్పూన్లు అల్లం రసంలో మనం నిమ్మరసం కలుపుకొని గోరువెచ్చగా తాగామంటే మనకి ఎలాంటి మెడిసిన్స్ హాస్పిటల్స్తో పని లేకుండా తలనొప్పిని మనం వెంటనే తగ్గించుకోవచ్చు అనమాట. అంటే ప్రతి చిన్న విషయానికి కూడా మనం టాబ్లెట్లు పెయిన్ కిల్లర్స్ అలవాటు చేసుకోకుండా ఇలాగ మనకి వంటింట్లో దొరికే చిన్న చిన్న వస్తువులతోని మనకి ఉపశమనం అనేది లభిస్తుంది అనమాట. ఫస్ట్ ఒకటి నల్ల ద్రాక్షతో జ్యూస్ చేసుకొని తాగడం. మార్నింగ్ ఒక గ్లాసు ఈవినింగ్ ఒక గ్లాస్ తాగామంటే తలనొప్పి తగ్గుతుంది. రెండోది అల్లం 2 టీ స్పూన్లు కొంచెం నిమ్మరసం కలిపి మనం జ్యూస్ లాగా తాగామంటే దీని నుంచి కూడా మనకి తలనొప్పి అనేది తగ్గిపోతుంది అన్నమాట. ఇక మూడో చిట్కా ఏంటంటే దాల్చిన చెక్క. ఈ దాల్చిన చెక్క కూడా మనం ప్రతి రెసిపీలో వేస్తుంటాము, నాన్ వెజ్లో ఇట్లాగా. ఈ దాల్చిన చెక్క కూరల్లోనే కాదు, ఇది తలనొప్పిని కూడా తగ్గిస్తుంది. దాల్చిన చెక్క పొడిని మెత్తగా చేసి ఇది కొంచెం నీళ్ళల్లో కలిపి మనం ఒక చిన్న క్రీమ్ లాగా చేసుకొని తల మీద దాన్ని బాగా అప్లై చేసుకోవాలన్నమాట. ఎక్కడైతే మన తలనొప్పి వస్తుంది కదా, తల మీద రాసుకుంటే నుదుటి మీద ఆ రాసిన తర్వాత ఒక 30 నిమిషాలు అలాగే ఉంచాలి. అప్పుడు 30 నిమిషాల తర్వాత మనం గోరువెచ్చని నీటితో కనుక మొహం అంతా కడుక్కొని ఆ దాల్చిన చెక్క మిశ్రమాన్ని కూడా కడిగేసుకున్నామంటే చక్కగా మనకి ఉపశాంతి అనేది లభిస్తుంది తలనొప్పి నుంచి.
ఇక నాలుగవది ఏంటంటే, ఇప్పుడు మనకి ఎక్కువగా తలనొప్పి ఎందుకు వస్తుంది? ఏదైనా స్ట్రెయిన్ అయినప్పుడు, ఎక్కువ ఒత్తిడి తగిలినప్పుడు వస్తుందన్నమాట. అలాంటప్పుడు ఏం చేయాలంటే మెడని అలాగే తల భాగాన్ని బాగా నొక్కుతూ, అంటే మసాజ్ చేస్తున్నట్లు కనుక నొక్కామంటే ఆ మసాజ్ చేయడం ద్వారా రక్త ప్రసరణ అనేది చక్కగా జరుగుతుంది. ఆ జరిగినప్పుడు మనకి మైండ్ రిలాక్స్ అవుతుంది. రిలాక్స్ అయిన తర్వాత ఆటోమేటిక్గా మనకి బాగా నిద్ర అనేది వస్తుంది. ఆ నిద్రపోయిన తర్వాత మనకి మైండ్ ఫ్రెష్ అయ్యి ఆ తలనొప్పి కూడా తగ్గిపోతుంది అనమాట. చూసారా ఎంత మంచి టిప్పో ఇది. ఎట్లాంటి మెడిసిన్ అవసరం లేకుండా, పెయిన్ కిల్లర్స్ అవసరం లేకుండా ఈ వెంటనే మనకి బాగా ప్రెషర్గా ఉందనుకున్నప్పుడు మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళతో మనం తలని అలాగే మెడ భాగాన్ని బాగా మసాజ్ చేసినట్టు నొక్కుతూ ఉంటే బ్లడ్ ప్రెషర్ అనేది బాగా జరుగుతుంది. ఆ తర్వాత మనకి ఆటోమేటిక్గా తలనొప్పి కూడా తగ్గిపోతుంది అనమాట. మైండ్ ఫ్రెష్ అవుతుంది, రిలాక్స్ అవుతారు. ఓకేనా? ఈ 4 టిప్స్ గుర్తుపెట్టుకోండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చే వీడియోస్ అన్నీ చూస్తూ ఉండండి. ఆ తర్వాత లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మరొక మంచి అంశంతో మళ్ళీ మేము ముందుకు వస్తానండి. అంతవరకు చూస్తూనే ఉండండి మన ఛానల్ని, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తూ ఉండండి. Thank you for watching my videos. Bye అండి. మీ ఫ్రెండ్స్ కూడా లింక్ని షేర్ చేయండి, లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు.